Global star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ పెద్ది సినీ లవర్స్ లో సంచలనం సృష్టిస్తోంది. రూరల్ స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో బుచ్చిబాబు సనా తెరకెక్కిస్తున్న ఈ చిత్రం ఇప్పటికే భారీ బజ్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమా తాజా అప్డేట్ ఏంటంటే, పెద్ది షూటింగ్ ఊహించిన దానికంటే ముందుగానే పూర్తయ్యే దిశలో దూసుకెళ్తోంది. ఆగస్టు నాటికి రామ్ చరణ్ తన షూటింగ్ పార్ట్ని ముగించనున్నారు. ప్రస్తుతం రైల్వే స్టేషన్లో హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్ ని చిత్రీకరిస్తున్నారు. ఇది సినిమాకే హైలైట్ కానుంది. రామ్ చరణ్ రఫ్ లుక్ ఫ్యాన్స్ ను మెస్మరైజ్ చేస్తోంది. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతం సినిమాకి మరో ఆకర్షణ. రిలీజ్ అయిన గ్లింప్స్ అంచనాలను పీక్స్ కి తీసుకెళ్లింది. సూపర్ స్టార్ రజనీకాంత్, లోకేష్ కనగరాజ్ కాంబోలో తెరకెక్కుతున్న భారీ చిత్రం కూలీ గురించి మరో సంచలన అప్డేట్ వచ్చింది. స్టార్ హీరోయిన్ పూజా హెగ్డే ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ లో మెరవనుంది. పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న కూలీ చిత్రంలో రజనీకాంత్ సరసన పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ లో సందడి చేయనుంది. తాజా ఇంటర్వ్యూలో పూజ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించింది. జైలర్లో తమన్నా కావాలయ్యా సాంగ్ కి భిన్నంగా ఈ సాంగ్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుందని తెలిపింది. అనిరుద్ సంగీతంలో ఈ సాంగ్ రజనీ ఫ్యాన్స్ కి మరో ట్రీట్ కానుంది. లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో స్టార్ హీరోలతో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున పాన్ ఇండియా రిలీజ్ కి సిద్ధమవుతోంది. రజనీ మ్యాజిక్, అనిరుద్ బీట్స్, పూజా గ్లామర్తో కూలీ బాక్సాఫీస్ ను షేక్ చేయనుంది. అగ్లీ స్టోరీ మూవీ నుంచి హే ప్రియతమా సాంగ్ రిలీజ్ అయింది. నందు అవికా గోర్ జోడీ రొమాంటిక్ మ్యాజిక్ తో ఈ సాంగ్ యూత్ ని ఆకట్టుకుంటుంది. ఇంతకీ ఈ సాంగ్ స్పెషల్ ఏంటో చూద్దాం. హే ప్రియతమా ఒక feel good romantic melody. Shravan Bharadwaj music, Kalabhairava స్వరాలు, భాస్కర భట్ల లిరిక్స్ ఈ పాటను సూపర్ హిట్ ట్రాక్ గా మార్చాయి. సింపుల్ గా హృదయాన్ని హత్తుకునే లిరిక్స్ యూత్ కి కనెక్ట్ అవుతున్నాయి. శ్రీ సాయి కుమార్ ధారా సినిమాటోగ్రఫీ, ఈశ్వర్ పెంటి కొరియోగ్రఫీతో విజువల్స్ అద్భుతం. నందు అవికా గోర్ కెమిస్ట్రీ సాంగ్ కి జీవం పోసింది. Recording quality top notch. Ear phones లోనైనా స్పీకర్లోనైనా సౌండ్ సూపర్ అని చెప్పాలి. అగ్లీ స్టోరీలో శివాజీ రాజా, రవితేజ మహాదాస్యం, ప్రజ్ఞ లాంటి టాలెంటెడ్ కాస్ట్ ఉన్నారు. రియా జియా ప్రొడక్షన్ బ్యానర్ పై జేఎస్ సుభాషిణి, కొండా లక్ష్మణ్ నిర్మించిన ఈ చిత్రానికి ప్రణవ స్వరూప్ రచన, దర్శకత్వం అందించారు.